సూరిపేట జిల్లా చిలుకూరు మండలం కట్టకమ్మగూడెంలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ట మహోత్సవంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది రామాపురంలో నాయకుల మధ్య వరగపోరు నేపథ్యంలో గత వారం రోజులుగా పలు ఘటనలు చోటు చేసుకున్నాయి గ్రామంలో ఐదు రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు చేశారు ఆ ఘటన మరవక ముందే బుధవారం తెల్లవారుజామునే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహం ముందు పలువురు రాత్రికి రాత్రి భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో ఉద్రిక్తత నెలకొన్నది వైఎస్ఆర్ విగ్రహం ప్రాంగణంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయడంతో వైఎస్ఆర్ విగ్రహం కనబడటం లేదని పలువురు కాంగ్రెస్ నాయకులు చిలుకూరు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు గ్రామంలో రాత్రికి రాత్రి ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటుపై స్థానిక ప్రజలు రాజకీయ నాయకుల విగ్రహాలతో గొడవలు అవి జరుగుతుండటంతో ఆంజనేయ స్వామి విగ్రహంతో ఆయన అందరూ కలిసిమెలిసి ఉంటారని అన్నారు హిందూ భక్తులు అందరూ కూడా ఏకమయ్యి ఈ యొక్క ఊరు పొలిమేరలో దుష్ట శక్తులని రాణియకుండగా కాసేటటువంటి దైవమైనటువంటి వీర హనుమాన్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి నిర్ణయించుకొని అందరి ఆమోదంతో ఇక్కడ విగ్రహాన్ని మంగళవారం నాడు ప్రతిష్ఠించడం జరిగినది వారి సొంత ఖర్చులతోటి అట్టి విగ్రహాన్ని కొంతమంది రాజకీయ నాయకులు అన్య మతస్థుల యొక్క ప్రోత్సాహంతో ఈ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించాలి అని చెప్పి ఒక కంప్లైంట్ ఇప్పించి పోలీసు వారిని అధికార పార్టీ సహా ఆకట్టుకొని ఇక్కడ నుంచి విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు వారందరూ కూడా భక్తులు పూజలు చేసుకునేటటువంటి భక్తులందరూ భయభ్రాంతులుగా కొలిపే విధంగా ఈ విగ్రహాన్ని తొలగిస్తాము ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి బెదిరించడం జరిగినది దానికి భయపడకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ మహిళా సోదరి సోదరి మనలందరూ కూడా ఇక్కడ నడి ఎండలో భజనలు చేస్తూ ఏకానామం పెట్టుకోవడం జరిగింది మరి భక్తులు ఎండలో ఉన్నారు టెంట్ అన్నా కూడా ఇక పోలీసు వారు మాకు సహకరించలేదు రెండు గంటల తర్వాతిగా మహిళా భక్తులు తా ఎండకు కాలలేక బలవంతంగా టెంట్ వేసుకోవడం జరిగింది వారిని పోలీసు వారు అటకాయించినా వారిని లెక్క చేయకుండా వేసుకోవడం జరిగింది ఈ యొక్క విగ్రహాన్ని బల బలోపేతంగా బలవంతంగా గనక ఇక్కడ నుంచి తొలగిస్తే ఈ యొక్క సమస్య ఈ ఒక్క గ్రామం నుంచే కాకుండా రాష్ట్ర వ్యాపితం చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ పరంగా మరియు ఇక్కడ ఉన్నటువంటి అన్ని హిందూ సంస్థలు ఎవరైతే ఉన్నారో విశ్వ హిందూ పరిషత్ బహిరంగ దళు ధర్మ పరిరక్షణ సమితి ఆర్ఎస్ఎస్ తర్వాత అయ్యప్ప భక్తులు మరియు మహిళా భక్తురాళ్ళు అందరి మహిళా అన్నీ కూడా ఏకకంఠంగా చెప్పడం జరుగుతూ ఉన్నది పోలీసు వారు దయచేసి శాంతి భద్రతల సమస్యను అయ్యే విధంగా ప్రవర్తించరని ఈ యొక్క భక్తులకు సహకరించి ఈ విగ్రహానికి వారు నిత్యం పూజలు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకునే విధంగా వారు సహకరించాలని దానికి విరుద్ధంగా చేసినట్లయితే ఈ యొక్క సమస్యని అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా పూస్తా ఉన్నారు వారు దాని వారికి పుయ్యకుండా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అనవసర విషయాల్లో స్థానిక ప్రజాప్రతినిధిని ఏదైతే శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ఉన్నారో వారిని పొందొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం వారికి కూడా ఈ విధ ఈ మీడియా పర పరంగా శాసనసభ్యురాలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే అమ్మ ఈ యొక్క భక్తుల యొక్క మనోభావాలని గౌరవించి ఈ యొక్క ప్రతిష్ఠించినటువంటి దేవుడి హనుమాన విగ్రహం ఏదైతే ఉందో వినమించేది ఏంటంటే ఇక్కడ నిన్న మూడు మూడు రోజుల క్రితం ఇక్కడ హనుమాన్ హిగ్రాన్ని స్థాపించడం జరిగింది గ్రామస్తులు దీన్ని తొలగించాలని చెప్పి రాజకీయ నాయకులు వివిధ పార్టీల వాళ్ళు రాజకీయం చేస్తున్నారు దేవాలయాల కాడికి వచ్చారు రాజకీయం చేయడం ఇది కరెక్ట్ కాదు ప్రభుత్వ అధికారులు కూడా దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది ల్యాండ్ రాడ్ ప్రకారం ఉన్నప్పుడు అయితే అన్ని విగ్రహాల మీద చర్యలు తీసుకుని వాళ్ళు హిందూ విగ్రహాల మీదకి వచ్చారు కదా ల్యాండ్ ఆర్డర్ మీకు గుర్తుకొస్తుందా ప్రభుత్వ అధికారులు కానీ దీని మీద కానీ చర్య తీసుకుంటే ఎలాంటి తొలగించాలని చూసిన అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ నుంచి ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరిస్తున్నాను జయ శ్రీరామ్ జయ శ్రీరామ్